పరిస్థితి కూడా మనకు తెలుసు. మరి గతం నుంచి అనేక మంది చనిపోయినటువంటి వాగులు కూడా ఉన్నాయి.
అన్న సెల్లి అన్న
నిన్న కూడా కాగజ్ నగర్లో అందవెల్లి వాగు దగ్గర కూడా వెళ్ళడం జరిగింది.
సీన్ పైకి లేపు. సీను పైకి లేపు.
బిల్స్ పెండింగ్ ఉండడంతో చాలా మరి కాంట్రాక్టర్లు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందవెల్లి కానీ ఈ గుండెవెల్లి కానీ గుండికి సంబంధించి మన ఆసిఫాబాద్ డిస్టిక్లోని గుండి బ్రిడ్జ్ ఏదైతే ఉందో వాస్తవానికి ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లు చేంజ్ అయినరు, కానీ మరి ఈ బ్రిడ్జి మాత్రం కంప్లీట్ కాలేదు.
అన్న పైకి లేపు.
కాబట్టి తప్పకుండా అది మా శాఖకు సంబంధించిందే. నేను వెంటనే మరి ఆ బిల్లులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఇప్పించి ఆ కాంట్రాక్టర్ను కూడా త్వరగా వర్కులు స్టార్ట్ చేయాలని కూడా కోరడం జరిగింది. ఈ వర్షాకాలంలో దాన్ని కంప్లీట్ చేయడం కోసం పూర్తి స్థాయిలో మరి అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాం. ఎప్పటికప్పుడు ఉండి పర్యవేక్షణ చేసి ఆ పని చేయించాలని కాంట్రాక్టర్ కూడా చెప్తా ఉన్నాం. మీ బిల్లులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి క్లియర్ చేస్తాము, కానీ వర్క్ మాత్రం కంప్లీట్ చేసి ప్రజలకు మంచి రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరిచి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. గర్భిణీ స్త్రీలు కూడా దాటలేక మరి వాగుల దగ్గర మరి జోలేల మీద తీసుకెళ్లడము, ఆ క్రమంలో అక్కడే డెలివరీస్ అవ్వడం కూడా ఇట్లాంటివి మనం అనేకం చూసినాం ఏజెన్సీ ప్రాంతాల్లో. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా ఏవైతే చాలా పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా తొందరగా క్లియర్ చేయాలని కూడా మేము PCCF గారిని కూడా కోరడం జరుగుతూ ఉంది. తొందరలోనే గుండి బ్రిడ్జి కంప్లీట్ అయిపోతుంది. అది ఇంకా ఏం నాకైతే తెలియదు. మీకు జిల్లా కూడా వెనుకబడ్డ జిల్లాలలో వెనుకబడ్డ ప్రాంతంలో ఇదొకటి కాబట్టి నూతనంగా పోయిన కలెక్టర్ గారు కూడా మంచి వర్కర్గా ఉన్నాడు, చాలా ఆయన ఎఫర్ట్స్ కూడా చాలా పెట్టిండ్రు. ఇప్పుడు వచ్చినటువంటి కలెక్టర్ గారు కూడా చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు. వారికి పూర్తి సహాయ సహకారాలు సంపూర్ణంగా వాళ్ళ అధికారాన్ని వారి యొక్క బాధ్యతలను వినియోగించుకొని ఈ నియోజకవర్గము, ఈ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడాలని కూడా మా అధికారులందరికీ ఈ గతంలో చెప్పినాం. ఇప్పుడు కూడా వారికి మరొకసారి దిశానిర్దేశం చేయడం కోసం ఈరోజు మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఓన్లీ అఫీషియల్స్ మీటింగ్. ఎందుకంటే ఈ 2 months మళ్ళీ కోడ్ రావడంతో మరి అధికారికంగా మేము వారిని ఎలాంటి మీటింగ్స్ కానీ గైడెన్స్ కానీ ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆల్ కలెక్టర్స్, ఎస్పీస్, డిఎఫ్ఓ, అదేవిధంగా డిఎఫ్ఓస్, ఆర్డబ్ల్యూఎస్ ఇట్లా డిపిఓస్ తోటి మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా వారికి ఇక్కడ ఉన్నటువంటి మంచినీటి సమస్య, డెవలప్మెంట్ ఇష్యూస్ ఎక్కడ కూడా పెండింగ్లో ఉండకుండా వారి కార్యక్రమాన్ని వాళ్ళు కొనసాగించే విధంగా కూడా ఈరోజు వారికి దిశానిర్దేశం చేసుకొని మరి ముందుకెళ్తాము. మీరందరూ కూడా మాకు సహకరించాలని మిమ్మల్ని అందరికీ కోరుతున్నాం. ఉంది. రోడ్డు రవాణా వ్యవస్థ బ్యాడ్గా ఉంది కొంచెం. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్స్ లేక మన జిల్లాలోనే ఎక్కువ రక్తహీనతతో కూడినటువంటి ఎనిమిక్ సంబంధించినటువంటి జబ్బులు వస్తున్నాయి. తర్వాత మరి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కొద్దిగా డాక్టర్లు గత కొంతకాలంగా కూడా మన ఏరియాలకు డాక్టర్లు రావడానికి విముఖంగా అంటే సుముఖంగా లేరు. ఇట్లాంటి సమస్యలు కూడా మేము చూస్తూ ఉన్నాం. కొన్ని పోడు భూముల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు మరొక్కసారి నేను అధికారులతోటి మా పరిధిలో ఉన్నాయన్నీ కూడా మేము ఇక్కడ పరిష్కరించుకుంటాం. సెంట్రల్తో ఉన్నటువంటి వాటిని కూడా పరిష్కరించుకునే విధంగా ముందుకెళ్తాము. ఎందుకంటే ప్రజల కోసము ఎక్కడ ఎంతవరకైనా కూడా మేము వారి అభివృద్ధి కోసమే పాటుపడతాం తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా వారు కూడా కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు స్టడీ చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు. తెలుసుకొని వారికి మేము సంపూర్ణమైనటువంటి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. అభివృద్ధి చేయడంలో, ప్రజలకు దగ్గరగా ఉండి పని చేయడంలో అధికారులందరూ కూడా ఒక హెమన్ డార్ఫ్ను, ఒక ఎస్ఆర్ శంకరన్ లాంటి వాళ్ళను కూడా ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం.